నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశం ప్రపంచ దేశాలకు అమ్మ లాంటిది. ఏ దేశాన్ని అమ్మగా పిలవం, కానీ భరతమాత అని ఈ దేశాన్ని పిలుస్తాం. ఈ దేశాన్ని రక్షించుకోవడంలో ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలి. ఈ దేశానికి శత్రు దేశాన్ని ప్రతి ఒక్కరూ శత్రువుగానే చూడాలని ఎంత నోరు గట్టిగా చేసుకొని మొత్తుకున్నా, కేంద్ర ప్రభుత్వాలు సూచనలు చేస్తున్నా కొందరి బుద్ధి మాత్రం మారటం లేదు. కేరళ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు దుబాయ్లో ఒక ఈవెంట్ చేశారు. ఈ ఈవెంట్కి పాకిస్తాన్ క్రికెటర్లను పిలిచారు. అంటే భారతదేశంలో క్రికెటర్లు లేరా? భారతదేశ సెలబ్రిటీలు లేరా? భారతదేశ కోసం పాటుపడే వాళ్ళు లేరా? ఈ పాకిస్తాన్ వాళ్ళని పిలవడం ఏంది? అంటే ఈ kerala community event కానీ దాన్ని నిర్వహించిన వాళ్ళ గురించి కానీ ఎలా ఆలోచించాలి? దుబాయ్ లో కేరళ కమ్యూనిటీ నిర్వహించిన ఓ ఈవెంట్కి పాకిస్తానీ క్రికెటర్లు shahid afridi, ఉమర్ గుల్ను ఆహ్వానించడం దుమారం రేపుతుంది. తాను కేరళ ఫుడ్ వెరైటీలను ఎంతగానో ఇష్టపడతానని అఫ్రిది చెప్పారా? పందులు తిన్నట్టు మా భారతదేశంలోని ఫుడ్లను ఇష్టపడి తింటారు, పందుల కంటే ఘోరంగా తిని అది అరక్క ఆ దేశంలో కూర్చొని ఈ దేశం మీద ఇష్టం వచ్చినట్టు కూతలు కూస్తారు. ఎందుకంటే ఈ ఎదవల్లో ఒక ఎదవ భారతదేశాన్ని విమర్శించినోడే. అలాంటి వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి, సార్ మా ఫుడ్ ఎలా ఉంటుంది, మేము ఎలా ఉన్నాం, వావ్ మీరు రావడం చాలా మంచిగా ఉంది, మీరు నాకు సెల్ఫీ ఇస్తారా అని ఇజ్జత్ లేకుండా ఈ kerala community వాళ్ళు చేసిండ్రట. పహల్గామ్ టెర్రర్ అటాక్, పాకిస్తాన్తో యుద్ధం విషయాలు మరిచి ఆ దేశ క్రికెటర్లను పిలవడం ఏంటని నెటిజన్లు మండిపడుతున్నారు. అఫ్రిది చాలాసార్లు ఇండియాకు వ్యతిరేకంగా మాట్లాడిన విషయం గుర్తులేదా అని ఫైర్ అవుతున్నారు. వీళ్ళకి అలాంటి ఏం గుర్తుండవు, ఎందుకంటే వీళ్ళంతా తల్లిపాలు దాగి రొమ్ముందనేటోళ్ళు కదా, వీళ్ళకేడా గుర్తుంటాయి. కొంచెం గుర్తున్నా, ఇజ్జతున్నా, సిగ్గున్నా 26 మంది సింధూరం నేలరాడానికి, అందులో కేరళ వాళ్ళు కూడా ఉన్నారు. అది కాస్త తెలిసినా వాళ్ళని ఆ ఈవెంట్కి పిలిచేటోళ్ళే కాదు. పిలిచిండ్రు అంటేనే వాళ్ళు ఎంత దుర్మార్గులో అర్థం చేసుకోవచ్చు, వచ్చిండ్రంటేనే వాళ్ళ అంత పనికిమాలిన ఎదవలో అర్థం చేసుకోవచ్చు. మరి ఇలాంటి ఈవెంట్లకు ఇలాంటి గెస్ట్లను పిలుస్తూ ఇలాంటి కమ్యూనిటీలు చేసే వాటిని ఎలా చూడాలి, వీళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే జర్నలిస్ట్ నవత కూడా మన ఛానలేనండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.